హలో అండి, నేను డాక్టర్ తను. చాలాసార్లు యాంగ్జైటీ వస్తుంది, కానీ ఎందుకు వస్తుందో తెలీదు. ఏం ట్రిగర్ లేదు, ఏమీ జరగలేదు, కానీ సడన్గా యాంగ్జైటీ వస్తుంది. ఓవర్ స్టిమ్యులేటెడ్గా అనిపిస్తుంది, రెస్ట్లెస్నెస్గా అనిపిస్తుంది, గుండె దడగా అనిపిస్తుంది. ఎందుకంటారు? ఇది మీ ఆహారం వల్ల కావచ్చు. న్యూట్రిషనల్ సైకాలజీ ప్రకారం కొన్ని రకాల ఆహారాలు మన బ్రెయిన్ని ఓవర్ స్టిమ్యులేట్ చేసి యాంగ్జైటీ లాంటి సిమ్టమ్స్ కలిగిస్తాయి. ఇందులో ముఖ్యంగా 3 ఆహారాలు. ఫస్ట్ కెఫైన్, అంటే కాఫీ, టీ, కోక్, కొన్ని రకాల సాఫ్ట్ డ్రింక్స్. వీటిలో కెఫైన్ ఉండి ఇది మీకు అడ్రినలిన్ స్పైక్ చేసి యాంగ్జైటీ లాంటి సిమ్టమ్స్ని కలిగిస్తాయి. తర్వాత షుగర్స్, చక్కెర వేసిన పదార్థాలు ఏదైనా సరే, ప్లస్ ఫ్రూట్ జ్యూసెస్. ఇది మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ని తొందరగా స్పైక్ చేసి, తొందరగా క్రాష్ చేసి ప్యానిక్ లాంటి సిమ్టమ్స్ కలిగిస్తాయి. నెంబర్ 3 రిఫైన్డ్ కార్బ్స్, అంటే బాగా పాలిష్ చేసిన బియ్యం వాడటం, మైదా పిండితో తయారు చేసిన వంటలు తినటం. దీని వలన బ్లడ్ షుగర్స్ తొందరగా బ్రేక్ డౌన్ అయ్యి మీ మూడ్ స్టెబిలిటీ అనేది బాగా తగ్గుతుంది.